ధర్మరాజు తన దాన ధర్మాలతో, రాజ్యపాలనతో వచ్చిన కీర్తి ప్రతిష్టల వల్ల కొంచెం గర్వపడడం గమనించిన శ్రీకృష్ణుడు ధర్మరాజుని వెంట పెట్టుకుని సూతల లోకానికి వెళ్ళాడు. అక్కడ స్వర్గం కంటే అద్భుతంగా ఉన్న ఆ లోకమంతా తిరిగి అలసిపోయిన ధర్మరాజుకి దాహం వేయడంతో ఒక ఇంటికి వెళ్ళి తాగడానికి మంచినీరు అడిగాడు. దాంతో అక్కడ స్త్రీ బంగారు పాత్రలో నీటిని తెచ్చి ఇవ్వగా వాటిని తాగిన తరువాత ఆ పాత్రను తిరిగి ఇవ్వబోతుంటే ఇక్కడ ఎవరైనా ఎవరికైనా ఏదైనా ఇచ్చినది తిరిగి తీసుకోరని చెప్పడంతో ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడే అటువైపుగా వచ్చిన బలిచక్రవర్తి శ్రీకృష్ణుని చూసి నమస్కరించడంతో శ్రీకృష్ణుడు ధర్మరాజును బలిచక్రవర్తికి పరిచయం చేసి ధర్మరాజు తన రాజ్యంలో నిత్యం వేల మందికి దానధర్మాలు చేస్తూ ఉంటాడు అనడంతో బలిచక్రవర్తి తన రెండు చెవులు మూసుకొని ధర్మరాజు తన రాజ్యంలో అంతమంది ప్రజలకు ఉపాధి లేకుండా చేసి ఉచితంగా ఇచ్చేవాడికి ఆధారపడేలా చేసిన ఇతడేమి రాజు అనడంతో ధర్మరాజు తను ప్రజలకు ఉచితంగా ఇచ్చేవాడితో వారు ఆ రోజు మాత్రమే సంతోషంగా ఉంటారని, మంచి ఉపాధి కల్పిస్తే వారు జీవితంలో తమ కాళ్లపై తమ నిలబడగలరని గ్రహించిన ధర్మరాజు తన రాజ్యంలో దానధర్మాలు తగ్గించి ఉపాధి పెంచడం మొదలుపెట్టాడు.